ప్రస్తుతం గత నాలుగైదు రోజులుగా మనం చూస్తున్నట్లయితే రాష్ట్రంలో ఒకే మాట చాలా వైరల్ గా మారుతుంది అదేంటి అంటే జర్నలిస్ట్ వర్సెస్ అక్రిడేషన్ అసలు నిజమైన జర్నలిస్ట్ ఎవరు అక్రిడేషన్ ఉన్నటువంటి వ్యక్తి నిజమైన జర్నలిస్ట్ గా పరిగణించబడతాడా లేకుంటే అక్రిడేషన్ లేకుండా కూడా గల్లీలో నుంచి ప్రతి ఒక్కరి వార్తలను ప్రజ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజల మధ్య నిలిచిన వ్యక్తి జర్నలిస్ట్ గా పరిగణించబడతాడా ఈ రెండింటికి తేడా ఏంటి ఒకవైపు చూసుకున్నట్లయితే అక్రిడేషన్ జర్నలిస్టులు ఉన్నారు మరోవైపు చూసుకున్నట్లయితే డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పనిచేసేటటువంటి గ్రౌండ్ లెవెల్ యూనియన్ ఉంది అలాగే జై యూనియన్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఇటీవలి కాలంలో రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి గట్టిగా పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ ఆ సంస్థ సభ్యులు మనకి ఈ డిబేట్లో ఉన్నారు అక్రిడేషన్ వర్సెస్ జర్నలిజం ఏది గొప్పతనం అనేది తేల్చేద్దాం ముందుగా జై యూనియన్కి వ్యవస్థాపక అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు ఉన్నారు విశాఖపట్నం నుంచి నమస్తే అండి సంజయ్ గారు నమస్తే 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 అండి అలాగే మనకి సత్యసాయి జిల్లా నుంచి మహేష్ గారు ఉన్నారు మొత్తం జిల్లాకు సంబంధించినటువంటి జై లో ప్రముఖ యాక్టివ్ పర్సన్ మహేష్ గారు మీకు కూడా వెల్కమ్ నమస్తే అండి నమస్తే అన్న నమస్తే అలాగే హృదయనాథ్ గారు ఉన్నారు ఆయన కూడా స్టేట్ లెవెల్లో జై యూనియన్ సభ్యులు మెంబర్గా ఉన్నారు నమస్తే అండి హృదయనాథ్ గారు నమస్తే సార్ అలాగే మన గంట రామస్వామి గారు ఉన్నారు ఈయన కూడా రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఉన్నారు సత్యసాయి జిల్లా వైపు నుంచి చాలా ముందు మీకు వెల్కమ్ చెప్తున్నా అండి రామస్వామి గారు సార్ నమస్తే సార్ అయితే ముందుగా మనం చర్చ మొదలు పెడదాం అసలు చెప్పండి ఇప్పుడు సంజయ్ గారు మనం మాట్లాడుకుంటే అసలు ఈ అక్రిడేషన్ అనేది ఒక జర్నలిస్ట్కి అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్గా పరిగణించబడతాడంటారా అక్రిడేషన్ లేకుండా అతను ఒక వార్తని ప్రచురిస్తే వార్త లేకుంటే అసలు వార్తలు అతనికి లేదంటారా ఏమంటారు దీని గురించి ముందుగా మన అవదానికి గారికి హృదయపూర్వక నమస్కారాలు అండి అలానే ఈ డిబేట్ లో పాల్గొన్న తోటి పాత్రికులైన మహేష్ గారికి అలానే రామేష్ రామస్వామి గారికి హృదయనార్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సో ప్రస్తుత సమాజంలో జర్నలిస్ట్ జర్నలిస్ట్ కి అధిక ప్రాధాన్యత ఒక గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందిన జర్నలిస్ట్ కి ఏదో ఒక కార్డు ఉంటుంది దాని అక్రిడిటేషన్ కార్డ్ అని ఆ కార్డు ఉంటేనే మాత్రం జర్నలిస్ట్ గా పరిగణలోకి తీసుకోవాలని లేదు అని అంటే జర్నలిస్ట్ కాదు అని కొంత అపోహ ఇది ప్రభుత్వ జీవో కాదు అలానే ఏ అధికారి గాని లేదా ఏ రాజకీయ నాయకులు గాని ఏ రాజ్యాంగం గాని చెప్పింది కాదు గాని సమాజంలో ఇది ఒక అపోహగా మాత్రమే కొనసాగుతుంది సో నాకు తెలిసినంత వరకు అంటే ఒక జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జేఏవై జై అనే ఒక యూనియన్ స్టార్ట్ చేసి డిజిటల్ మీడియా జర్నలిస్ట్లకు కూడా తోటి పాత్రికేయ మిత్రుల వరే అందాల్సిన ప్రతి సంక్షేమం కూడా అందాలి అదే గౌరవము అదే గుర్తింపు కావాలి అని ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో సుదీర్ఘ పోరాటం చేస్తున్న జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా ఉన్న నేను ఈరోజు కూడా ఒక యూట్యూబ్ న్యూస్ ఛానల్ని నడిపిస్తున్నాను బ్యాక్ టు బ్యాక్ బీటూబీ న్యూస్ అనేది సో ఈ యూనియన్ రూపొందించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నేను ఏ విధంగా ఉంది పరిస్థితి అనే దానిని తెలుసుకోవడం కొరకు ప్రయాణించిన నేపథ్యంలో నేను తెలుసుకున్న అంశాలు నా అనుభవాన్ని ఈరోజు మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను సో మొదటిగా ప్రస్తుతం అసలు జర్నలిస్ట్ ఎవరో కొసరు జర్నలిస్ట్ ఎవరో తెలియడం లేదు ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారు ఏది పడితే అది మాట్లాడుతున్నారు ఒకరు యూట్యూబు ఇంకొకరు ఆ ట్యూబు అంటారు ఎవరిది ఏ ట్యూబో తెలియడం లేదు మీడియా రంగంలో పెరుగుతున్న ఇలాంటి విపరీత కడధోరణుల వల్ల నిజమైన జర్నలిస్టులకు గౌరవం ఎక్కడ కూడా దక్కడం లేదు ఈ పరిస్థితి మారాలి దీనికి ఫుల్ స్టాప్ పడాలి ఒకనొక సమయంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా అన్నారు జర్నలిస్ట్ కి డెఫినేషన్ ఏందో చెప్పండి ప్రభుత్వం ఎవరిని జర్నలిస్ట్ గా గుర్తించాలో డిసైడ్ చెయ్యండి జర్నలిస్ట్ ఎథికల్ లైన్ ఏంది అతడు ఏ హద్దును దాటకూడదు ఒకవేళ దాటితే జరిగే పరిస్థితుల పట్ల ఎలా స్పందించాలి వీటన్నింటిపై ఆలోచన చేసి ఒక పరిష్కార మార్గం చూపించాల్సిన బాధ్యత జర్నలిస్టుల పైన జర్నలిస్టుల యూనియన్ల పైన ప్రభుత్వం పైన ఉంది అని హైదరాబాద్ రవీంద్ర భారతిలో జేఎన్జే సొసైటీ జర్నలిస్టులకు ఇండ్ల జాగా అందజేత అనే కార్యక్రమంలో ఒక జర్నలిస్టు నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు పలికిన పలుకులు అన్నమాట నిజమైన అయిన జర్నలిస్ట్ ఎవరో తేల్చాలంటూ సాక్షాత్ ముఖ్యమంత్రే ఈ చర్చకు లేవనెత్తడం మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు ఏది జర్నలిజం ఎవరు జర్నలిస్ట్ జర్నలిజం భాష ఏంటి జర్నలిస్ట్ బాధ్యత ఏంటి వృత్తి అర్హతలేంటి అనే ప్రశ్నలను జర్నలిస్ట్ లోకం కూడా వాటికి సమాధానాలు వెతకాల్సిన సందర్భం సమయం కూడా సాక్షాత్తు ఇదే జర్నలిజం అంటే ఇప్పుడు ఇవన్నీ గారు కాదు ఇప్పుడు ఇవన్నీ అక్రిడేషన్ ఉన్నటువంటి వాళ్ళలోనే ఉన్నాయంటారా అక్రిడేషన్ ఉంటేనే అనుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో అక్రిడేషన్ కి మరియు జర్నలిజానికి మన ముడి అనేది కట్టకూడదు అసలు జర్నలిస్ట్ కి అక్రిడేషన్ కి సంబంధం ఏంటి అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్ అంటే అక్రిడేషన్ కేవలం ఒక గుర్తింపు కాదు అక్రిడేషన్ అనేది ప్రభుత్వం లేదా ఒక సంస్థ ఇచ్చే ఒక పాలనాపరమైన గుర్తింపు పత్రం మాత్రమే వాస్తవానికి వార్తలు సేకరించి ప్రచురించి లేదా ప్రసారం చేసే ప్రతి ఒక్కరూ జర్నలిస్టే అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా రాజ్యాంగం కల్పించిన హక్కుతో ఎవ్వరైనా జర్నలిజం చేయవచ్చు అక్రిడేషన్ కి జర్నలిజన్ కి మధ్య దేడాల్ని మనం గమనించినట్లయితే పత్రికలు గాని టీవీలు గాని డిజిటల్ మీడియాలో పని పనిచేస్తూ నిరంతరం వార్తలు సేకరించేవారు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేవారు అందరూ జర్నలిస్టులే మరి అలాంటప్పుడు ఇప్పుడు అలాంటప్పుడు అక్రిడేషన్ ప్రామాణికంగా తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆ ప్రభుత్వ కార్యక్రమాలు అసెంబ్లీ సచివాలయము కోర్టులు ఇతర అధికారిక ప్రదేశాల్లోకి సులభంగా ప్రవేశించడానికి అధికారిక సౌకర్యాలు పొందడానికి మాత్రమే అక్రిడేషన్ ఉపయోగపడుతుంది ఇది ఒక గుర్తింపు మాత్రమే కాని వ్యక్తి నైతికతకు లేదా పాత్రికేయ ప్రతిభకు ప్రామాణికం ఎప్పుడు కాదు అక్రిడేషన్ లేని కారణంగా ఏ ఒక్కరిని రిపోర్టింగ్ చేయకుండా ఎవరూ ఆపలేరు ముఖ్యంగా ఈ రోజుల్లో ఫ్రీ లాన్సర్ లేదా వారికి అగ్రిడేషన్ లేకపోయినా వారు గానే పరిగణించబడుతున్నారు అగ్రిడేషన్ అనేది ఒక వసతి ఒక ఫెసిలిటీ అంతే తప్ప అది లేకపోతే జర్నలిస్ట్ కాదు అనడం తప్పు అయితే ఇప్పుడు మీరేమంటారు మహేష్ ఇప్పుడు సంజయ్ గారు చెప్తున్నట్టు అక్రిడేషన్ అనేది ఒక గుర్తింపుకి ప్రభుత్వ కార్యాలయాలకి ప్రెస్ మీట్కి వెళ్ళడానికి గుర్తింపు కార్డు లాంటిదే దానికి ఎలాంటి ప్రాధాన్యత కానీ ప్రామాణికంగా లేదంటున్నారు కానీ మనం ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల అంటే అన్ని చోట్లని కాదు చాలామందికి అక్రిడేషన్ ఉన్న వాళ్ళని వాళ్ళని కొంచెం లైన్ వేర్ చేస్తున్నారు అన్నట్లుగా అని కొంతమంది అంటూ ఉన్నారు మరి ఇలాంటి క్రమంలో దేశంలోనే మనం చూసుకున్నట్లయితే చాలామంది సీనియర్ రిపోర్టర్లు అందరూ కూడా అక్రిడేషన్ కార్డులలో ఇమడలేక వాళ్ళకై వాళ్ళు సొంతంగా ఒక మీడియా ఛానల్ పెట్టుకొని ఒక డిజిటల్ మీడియాలోకి ఎంటర్ అయ్యారు మరి ఇది మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ నమస్తే సార్ ఇక్కడ భారతదేశంలో ఎంతో మంది అనుభవజ్ఞులైనటువంటి వారు పెద్దవారు ఉన్నారు సీనియర్ పాత్రికేయులు చాలా మంది ఆ ఛానల్స్ లో పని చేయలేక చాలా ఒత్తిళ్లు ఎదురయ్యి వాళ్ళు సొంత కాలం మీద వాళ్ళు నిలబడేదాని వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటుకు సొంతంగా ఒక యూనియన్ యూట్యూబ్ అని ఏర్పాటు చేసుకున్నారు ఆ యూట్యూబ్ లో చాలా వరకు న్యూస్ లని ప్రతి ఒక్కటి శాటిలైట్ వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళి న్యూస్ తీసి వాళ్ళు ఫ్రిడ్ చేయలేకపోతారు చాలా మంది కానీ మన వాళ్ళు అట్ల కాదు యూట్యూబ్ లో ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కటి గ్యాదర్ చేసి వెంటనే పది నిమిషాల్లో న్యూస్ చేస్తున్నారు అంటారు మన వాళ్ళు అలాగే అక్రెడేషన్ లేకుంటే ఎవరైనా ప్రెస్ మీట్ కి రావచ్చా అనే క్వశ్చన్ మీరు అన్నారు కదా ఆ క్వశ్చన్ మీద అసలు ప్రశ్నే కాదు సార్ అడిగితే యాక్చువల్ గా ఎందుకంటే ప్రెస్ మీట్ కి వెళ్ళాలి అంటే ఎవరైనా ప్రెస్ మీట్ కి రావాలంటే నిర్ణయించేది అక్రడేషన్ కాదు దానికి ఆహ్వానం ఇవ్వడం మనకి మీరు అక్రడేషన్ ఉన్నా లేకపోయినా మీరు బ్రదర్ మీరు రండి మేము మీకు ఆహ్వానిస్తున్నాము మా న్యూస్ మీరు తీసుకొని స్ప్రెడ్ చేయండి అని చాలా మంది మనకి టీచర్స్ కావచ్చు ప్రతి ఒక్కరు ఎవరైనా కావచ్చు అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ప్రతి ఒక్కరు మనకి ఇంటిమేషన్ ఇస్తున్నారు ఆ ఇంటిమేషన్ తీసుకున్న తర్వాతే మనం ప్రతి ఒక్కరిలోకి వెళ్ళి మనం న్యూస్ తీసుకొని పది నిమిషాలు అంటే పదహైదు నిమిషాల లోపల వార్త మనం పంపిస్తున్నాము అంటే ఇప్పుడు కావచ్చు ఈరోజు వార్త అంటే మహేష్ గారు మీరేమంటున్నారంటే మనకి వార్త అనేది యూట్యూబ్ ఛానల్లో మనం స్వతంత్రంగా మనం వార్త వేస్తున్నాం అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటున్నారు మీరు పెద్ద మీడియాలో ఇవి రావు కదా